హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు నల్లబడడానికి అట్లాగే ఫాస్ట్గా ఎదగడానికి మీకు నేను ఒక హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేశానండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఎంత సన్నగా ఉన్న జుట్టు అయినా సరే ఖచ్చితంగా పెరుగుతుందండి, లావుగా అవుతుంది. హెయిర్ కూడా చూడడానికి చాలా సిల్కీగా ఉంటుంది, అట్లాగే నల్లగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ప్యాక్ పెట్టుకున్న వెంటనే ఇది మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు, చాలా బాగుంటుందండి. ఈ ప్యాక్ తయారు చేసుకునేటప్పుడు వేసే ఇంగ్రీడియంట్స్ బట్టే మీకు ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది. దీని మీద ఇది పనిచేస్తుందా పనిచేయదా, మనం తలకి అప్లై చేసుకోవచ్చా అప్లై చేసుకోకూడదా అనేది మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. ఇది చక్కగా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి. ప్రతి వెంట్రుకకి ఇది అప్లై చేయాలండి. స్కాల్ఫ్ దగ్గర నుంచి ప్రతి వెంట్రుకకి బాగా అప్లై చేసుకోవాలి. ఎక్కువ మోతాదులోనే మనం తయారు చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకోవాలి. అలా అని ఇది ఎక్కువసేపు ఉంచుకోవాలని ఏం పని లేదండి. ఒక అరగంటలో ఇది వాష్ చేసేసుకోవచ్చు. మీరు షాంపూ చేసుకోవచ్చు లేదా నార్మల్ వాటర్తో కడుక్కోవచ్చు, ఎలా అయినా సరే నో ప్రాబ్లం అండి. నెక్స్ట్ వచ్చి ప్యాక్ పెట్టుకునేటప్పుడు కూడా డ్రై హెయిర్ అయినా పర్వాలేదు, ఆయిలీ హెయిర్ అయినా పర్వాలేదు, జుట్టు ఎలా ఉన్నా సరే ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవచ్చు. అట్లాగే టైం కూడా ఎక్కువ స్పెండ్ చేసే పని కూడా లేదండి. ఇది అంత బాగా వర్క్ అవుతుందన్నమాట. ఒకసారి మీరు ప్యాక్ పెట్టుకున్నారంటే దీని రిజల్ట్ వెంటనే మీరు అబ్జర్వ్ చేస్తారు. చక్కగా మొత్తం జుట్టు మొత్తానికి వేసేసుకున్న తర్వాత ఇట్లా ప్యాక్ పైన కూడా వేసేసుకోండి, ఎక్కడ వెంట్రుకలు కనపడకుండా. మిగిలింది మొత్తం అంతా ఇది ప్యాక్లా వేసేసుకోండి. జుట్టు ముడి వేసేసుకుని ఇంకా నడినెత్తి మీద ముడి వేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ జుట్టు వల్ల మన తలనొప్పి వస్తుంది అనేసి ముడి అనేది కిందకి పెట్టేశాను అనమాట. ఇది మీరు ఒక్క అరగంట లేదంటే ఇరవై నిమిషాల్లో మీరు తల కడిగేసేసుకోవచ్చు. మీరు షాంపూ చేసుకుంటారో, ఏ కుంకుడుకాయ పెడతారో, షీకాకాయ పెడతారో మీ ఇష్టం అండి. ఎలా చేసినా సరే హెయిర్ అనేది సూపర్గా అనేది ఉంటుందన్నమాట. చాలా మెత్తగా ఉంటుంది, మరలా చెప్తున్నా, చాలా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుందండి, షైనింగ్గా హెయిర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట, చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి హెయిర్ ఫాల్ ఫాస్ట్గా కంట్రోల్ అవుతుందన్నమాట. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చి జుట్టు బాగా ఎవరికైతే ఊడిపోతుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మీకు ప్యాక్ అయితే బాగా నచ్చుతుందనమాట. ఇది తయారు చేసుకుని పెట్టుకోవాలనేలాగే అనిపిస్తుంది. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులోని వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒక గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ని, అవిసె గింజలు అంటారు కదా ఫ్లాక్స్ సీడ్స్, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఎండబెట్టుకుని స్టోర్ చేసుకున్నవి నేను మందార పువ్వులు యాడ్ చేశానండి. తర్వాత ఇందులో గుంటగలగ రాకు పౌడర్ని అయితే నేను యాడ్ చేశాను. అది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. గుంటగలగర ఆకు పౌడర్ వచ్చేసి జుట్టు నల్లబడుతుందండి, దానికోసం అనేసి నేను యాడ్ చేశాను అన్నమాట. ఇక్కడ నేను బీట్రూట్ని అయితే ఒక మీడియం సైజు బీట్రూట్ని అయితే తీసుకుని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నానండి. ఇది మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుని, మీకు ఫ్రెష్ బీట్రూట్ అయితే వాటర్ వేసుకోకర్లేదు, కొంచెం అది వడిలిన దాన్ని అయితే కనుక నీళ్ళు పోసుకోవాల్సి వస్తుంది. చక్కగా ఈ విధంగా జ్యూస్ తీసేసుకోండి. ఫిల్టర్ చేసేసుకుని ఒక అరకప్పు వరకు జ్యూస్ అనేది అవసరం అవుతుంది, ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఈ జ్యూస్ వేసుకోవడం వల్ల జుట్టు కూడా మంచి బ్రౌన్ షేడ్లో అనేది వస్తుందండి. మనం గుంటగలగరాకు పౌడర్ని యాడ్ చేసాం కాబట్టి అది ఇది మిక్స్ అయ్యి హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ అనేది మంచి బ్రౌన్ షేడ్లో ఉండి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. సైడ్కి జుట్టు మంచి సిల్కీగా అనేది కనిపిస్తుందండి. నెక్స్ట్ మనం వేసిన ఫ్లాక్స్ సీడ్స్ వల్ల జుట్టు అనేది సాఫ్ట్గా ఉంటుంది. మందార పువ్వులకైతే ఇంకా చెప్పక్కర్లేదండి, జుట్టు నల్లబడాల్సిందే, అంత బాగా అయితే ఇది వర్క్ అవుతుంది. ఈ విధంగా బాగా ఉడికించేసుకోండి. ఈ లోపు ఇక్కడ నేను ఎలోవెరాని అయితే తీసుకున్నాను. చక్కగా ఇలా ముదరది లావుగా ఉన్నది తీసుకోండి, లేతది కాకుండా. లేతది అయితే జ్యూస్ తక్కువ వస్తుంది, ఇట్లా లావుగా ఉన్నదైతే జ్యూస్ అనేది మనకి బాగా వస్తుందండి. చక్కగా ఈ సైడ్ ఉన్న ముళ్ళు అవి కట్ చేసేసుకుని తొడిమి కూడా తీసేసుకోండి. పైన ఈ విధంగా రెడీ చేసుకుని ఇక్కడ నేను పీలర్తో తీసుకుంటున్నాను. మీకు నేను చాలా వీడియోస్లో చెప్పానండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఇలా పీలర్తో తీసుకోండి. ఇలా అయితే ఎక్కడ ముక్కలు రావు, రద్దు కింద అలా ఏ డిస్టర్బెన్స్ ఉండదండి. చక్కగా జ్యూసు మంచి లిక్విడ్ లాగా అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా తీసుకుంటే టైం కూడా ఎక్కువ పట్టదు. ఇది పై పైన లైట్గా తీసుకుంటూ వెళ్ళాలి, లోపలికంట ఒకేసారి పైనుంచి ఒకేసారి అంటే మరలా నీ దలసరి ముక్క కింద వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకుండా స్లోగా పై పైన అనుకోండి, అప్పుడే మనకి మంచి లిక్విడ్ లాగా అనేది ఇది వస్తుంది. చక్కగా వాటర్ లాగా ఉంటుంది, ముక్కలు ఏమి ఉండవు, డస్ట్ కింద ఏమి ఉండదండి. చాలా బాగుంటుంది అనమాట ఈ విధంగా తీసుకుంటే. చూడండి, ఎక్కడ ఎలాంటి ముక్కలు లేవు, మనకి చాలా నీట్గా వచ్చిందనమాట. ఇలా జెల్ తీసుకుని ఒక బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు బాగుంటుంది. ఈ జెల్ అనేది మనకి ఫ్రెష్ జెల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అన్నమాట. నేనైతే ఎప్పుడైనా సరే ఇలాగే తీసుకుంటాను, చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టవ్ పైన అయితే మనకి దగ్గర పడిందండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇందులోనే మనం అలోవెరా జెల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇట్లా ఇందులో వేసేసుకోండి. మొత్తానికి అంటే అరకప్పు వరకు అలోవెరా జెల్ని యాడ్ చేసేసుకోండి. ఇది బాగా కలిపేసేసుకుని కంప్లీట్గా చల్లారబెట్టేసుకోండి. మీకు ఒకటి ఇది క్లాత్లో వేసేసి ఫిల్టర్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు.
అదొక టైప్ అండి. మీకు అలా కావాలంటే అలాగా, లేదంటే నేనైతే ఇక్కడ మిక్సీలో వేసేసుకుంటున్నాను అనమాట. మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసేసుకోండి. జుట్టు చాలా బాగుంటుందండి. జుట్టు నల్లబడుతుంది, ఊడకుండా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట హెయిర్ అనేది. నేనైతే జార్లో వేసేసుకున్నాను. మెత్తగా అనేది పేస్ట్ చేసేసుకుంటున్నానండి. క్లాత్లో వేసుకుని కూడా మీరు అది పిప్ అంతా తీసేసి ఆ లిక్విడ్ని తలకు అప్లై చేసేసుకోవచ్చు. ఎలా అయినా సరే ఇది రెండు రకాలుగా మనకి ఎలా కుదిరితే అలాగా, అప్పుడు ఆ టయానికి ఎలా వీలుంటే అలా తయారు చేసుకోవచ్చు. నేను చక్కగా మెత్తగా అనేది పేస్ట్ పెట్ట పట్టేసుకున్నానండి. ఇది తలకి డైరెక్ట్గా కూడా అప్లై చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ నేను గోరింటాకుని చూపిస్తున్నానండి. ఇది నీడలో కనీసం నేను ఒక ఐదారు రోజులన్నీ ఇది నీడలోనే ఆరబెట్టాను. నీడలో ఆరబెట్టిన గోరింటాకండి ఇది. ఇలాగైతే నేను గలగలఆడేలాగా ఆరబెట్టేసుకుని స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇందులోని ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళ వరకు యాడ్ చేసుకోండి ఉంటే, లేదంటే అవసరం లేదు. నేనేంటంటే ప్యాక్ కింద కొంచెం పట్టుకుని ఉంటుంది జుట్టుకి, మరీ జారిపోకుండా కొంచెం ఏమన్నా ఫేస్ మీద అట్లా పడుతుంది, నెక్ మీద అట్లా పడుతుంది ఏమోననేసి నేను యాడ్ చేసుకున్నాను. లేకపోతే అవసరం లేదు. లేదా హెన్నా పౌడర్ మీకు పలుచగా అయితే హెన్నా పౌడర్ కానీ ఉసిరి పొడి కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుందండి. అంటే అప్పుడు మనకి ఫేస్ మీద అంతా రా జారకుండా, మెడ మీద జారకుండా అట్లా ఉంటుంది. చక్కగా అయితే జుట్టు చూడండి ఎంత బాగుందో. మన ఛానల్లో చాలా రకాల రెమెడీస్ అయితే నేను పోస్ట్ పెట్టానండి. జుట్టు ఊడకుండా ఉండడానికి, జుట్టు నల్లబడడానికి, హెయిర్ టానిక్, హెయిర్ ఆయిల్స్ చాలా రకాలైతే ఉన్నాయి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా లేటెస్ట్ వీడియోస్ అయితే నేను షెడ్యూల్ చేసి పెట్టాను. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే వీడియో అనేది మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. చాలా బాగా వర్క్ చేసేయండి. ప్రతి ఒక్కటి నా తలపైన చూపించిన తర్వాతనే నేను వీడియో అనేది పెడతానన్నమాట. చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చి తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకు కూడా జుట్టు నల్లబడుతుందండి. ఈ ప్యాక్ వల్ల జుట్టు నల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి జుట్టు ఊడకుండా చాలా బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.